ప్రస్తుతం నంద్యాల జిల్లాలోని మన నందికొట్కూరు పట్టణంలోని మనకు నంద్యాల వెళ్లే హైవే రూట్ లో, అదేవిధంగా ప్రభుత్వ junior college, government degree college వెళ్ళే రూట్ లో మనం ఇక్కడ ఉన్నాం. వాటర్ ప్రూఫ్ డోర్ గా మనం పూర్తిగా చెప్పుకోవచ్చును. మన ఇంటి ముందర మనకు ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక డోరు మనకు వర్షాకాలంలో నీట్గా మన డోర్లన్నీ కూడా వర్షానికి నానినప్పుడు వాటి పైన ఉన్నటువంటి పెయింట్ కానీ అదేవిధంగా పూర్తిగా దెబ్బతినే అవకాశాలు చాలా మనం చూస్తూనే ఉంటాం. అలాంటి సందర్భాలు ఇప్పుడు మనకు ఎదుర్కోవాల్సినంత అవసరం మనకు లేదన్నట్టుగా మనకు మార్కెట్లోకి వాటర్ ప్రూఫ్ డోర్లు వచ్చాయి. ఈ వాటర్ ప్రూఫ్ డోర్ కేవలం ఒక 6,000గా మనకు మార్కెట్లో చెప్తూ ఉన్నారు. ఈ డోర్లు మనం రకరకాలుగా మనం వాడుకోవచ్చు. మన బెడ్రూమ్ కానీ, లేదంటే హాల్ కానీ, లేదంటే మనకు సౌకర్యం ఉన్నటువంటి బాత్రూమ్, లెట్రూమ్లకి ఇలాంటి వివిధ రకాలకు సంబంధించినటువంటి మనం సెట్ చేసుకోవడానికి ఈ వాటర్ ప్రూఫ్ డోర్లు మనకు అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఏ విధమైనటువంటి వీటికి వాడడం జరిగింది, ఇది ఎందువల్ల మనకంటే మిగతా డోర్లకు ఈ వాటర్ ప్రూఫ్ డోర్ ఎలా అంటే మార్కెట్లకి ఈ వాటర్ ప్రూఫ్ డోర్ ఎలా తీసుకువచ్చారు అనేది పూర్తి సమాచారాన్ని ఇక్కడ ఉన్నటువంటి షాప్ యజమాని అడిగి మనం పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
మనము ప్రస్తుతానికి ఇప్పుడు వచ్చేసేసి మనం వాటర్ ప్రూఫ్ డోరు మనకు తక్కువ రేట్లో లైఫ్ వచ్చే విధంగా ఇది కంపెనీ డోర్ వచ్చేసేసి ఈ డోరు మనకు లైఫ్ ఇస్తుంది. మినిమం 7 ఏళ్ళు వ్యారంటీ కూడా ఉంటుంది ఈ డోరు. మనం ఎక్కువ బడ్జెట్ టేకు డోరు పెట్టుకొని మనకు లైఫ్ ఇవ్వలేదని చెప్పేసి ఇబ్బందులు పడకుండా మనకు గత 25 ఏళ్ళ నుంచి అందుబాటులో ఉంది డోరు. ఈ డోరు వచ్చేసేసి దీని ప్రత్యేకత ఏమైనంటే దీనికి స్కిన్ అనేది చాలా స్ట్రెంత్ ఉంటుంది. దీన్ని వాటర్ ప్రూఫ్ మనకు అవకాశం ఏ విధంగా ఉంటుందంటే 3 ఇయర్స్కి ఒకసారి మనకు పెయింట్ చేసుకునే విధానం దీనికి ఉంటుంది ప్రత్యేకత. వేరే డోరుకు ఏమాత్రం ఉండదు. మినిమం ఒక 200 రూపాయలు అర్ధ లీటర్ పెట్టుకొని 2 ఇయర్స్కి ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి మనం పెయింట్ చేసుకోవడం వలన మన ఇంటి కళ పెరుగుతుంది. కొత్త రకం అనేది, కొత్త విధానం అనేది మనకు డోరు కూడా చాలా ఇల్లు అనేది మనకు కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. ఇది దీని లోపల వచ్చి దీని ప్రత్యేకత ఇంతవరకు మనము పెట్టి షాప్ పెట్టి మినిమం ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది. ఇది వరకు కార్పెంటర్గా ఉండేటప్పుడు ఒక 15 ఏళ్ళ నుంచి వాడినాను. ఇప్పుడు షాప్ పెట్టి నేను 10 సంవత్సరాలు అవుతుంది. 25 సంవత్సరాల నుంచి ఈ డోరు నుంచి ఏమాత్రం కంప్లైంట్ లేదు. కస్టమర్ వచ్చి ఈ డోరు ఏమాత్రం ప్యానల్ లేచిపోవడం కానీ ఏదైనా డ్యామేజ్ అయినా కూడా మనం పెయింట్ చేసుకునే అవకాశం ఉంటుంది. వేరే డోరుకు ఈ డోరుకు ఇట్లా లామినేట్ డోరుకు గిర్రబడిన ఏమాత్రం డోర్ మార్చి కొత్త డోరు వేయించుకోవాల్సిన అవసరం వస్తుంది. అదేవిధంగా దీనికి వచ్చేసేసి మనకు మెయిన్ డోర్లకు ఎక్కువ శాతం ఇస్తున్నాం ఇక్కడ అందుబాటులో, ఎలాంటి కంప్లైంట్ లేదు. దీనికి పెయింట్ వేయడం వలన పెయింట్ పట్టుకొని దాని మీద నీళ్లు పడడం వలన జారిపోతుంది. పెయింట్ వేయకపోతే మనకు లైఫ్ రాదు. పెయింట్ వేయడం వలన ఇది వరకు లైఫ్లో మనకు పాత మన పెద్దలు పెయింట్ వేయడం వలన లైఫ్ ఎక్కువ వచ్చినవి ఇండ్లు. ఈరోజు పెయింట్ అనేది మన కస్టమర్లు తల్లి మనము జనరేషన్ మర్చిపోతున్నారు. మినిమం 5 ఏళ్ళు 10 ఏళ్ళు అని చెప్పేసి పెయింట్ వేయడం మర్చిపోతున్నారు కాబట్టి మనకు ఎక్కువ కంప్లైంట్లు వస్తున్నాయి డోర్ల వలన. ఒక ఐరన్కు కంపల్సరీ పెయింట్లు వాడాలి. ఈ పెయింట్ వాడకపోవడం వలనే మనం కంప్లైంట్ను మనం చూస్తున్నాం.